నమస్తే, Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. చాలా రోజులు అవుతుంది వీడియోలు చేయక. ఈరోజు కొన్ని ఎక్కువ వీడియోలు చేసే ప్రయత్నం చేస్తాను. మొత్తము విద్యా వ్యవస్థ మీద గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. అయితే నేను మీకు చాలా విషయాలను నొక్కి నొక్కి మరీ ఎందుకు చెప్తున్నానంటే, నేను అనేక సమస్యలను, అనేక రకాల ఇబ్బందులను ఒక ఆరు సంవత్సరాలు నన్ను ఏకగ్రీవంగా మా చంద్రధన గ్రామ పెద్దలు, మరి గత సర్పంచులు, ప్రస్తుత సర్పంచులు అందరూ కూడా నా మై నా మీద నమ్మకం ఉంచి ప్రాథమిక పాఠశాలకు నన్ను విద్యా కమిటీ చైర్మన్గా నియమించడం జరిగింది. ఆ నియమించిన క్రమంలో మరి మాకు విద్యా కమిటీ చైర్మన్లకు కొన్ని మీటింగులు ఉంటాయి. అక్కడ అసలు విద్యా కమిటీ చైర్మన్ చెప్పుకోవడానికి తప్ప, ఒక జెండా వందనాలు కుర్చీలో కూర్చోవడం తప్ప అతనికి బాధ్యతలు అంటూ ఏమి ఉండవు, ఏది ఉండదు. అసలు ఏమి నిర్ణయాలు తీసుకోవడానికి హక్కు కూడా ఉండదు. పేరుకు ఏదో మరి ఆ వ్యవస్థ ఎందుకు పెట్టారో నాకు కూడా అర్థం కాదు. ఇక విద్యా కమిటీ చైర్మన్ల గురించి నేను ఈరోజు మాట్లాడాల్సుకున్నా. మాకు ఒక మీటింగ్ ఉంటుంది తలకొండపల్లి కాడ. నాకు తెలిసి రెండు సార్లు నేను ఆరేళ్ళు ఆరు సంవత్సరాలు చేశా. ఒకసారి అధికారికంగా పాల్గొన్నా, మరొక పర్యాయము నేను పాల్గొనలేకపోయినా. ఇక మరి ఎన్నిసార్లు అయిందో నాకైతే సమాచారం అయితే లేదు. అయితే ఆ మీటింగ్లో ఏం చెప్తారంటే, విద్యా కమిటీ చైర్మన్ విధి విధానాలను వర్ణిస్తారు, వివరిస్తారు. ఏమని? విద్యా కమిటీ చైర్మన్ చేయవలసిన పని ఏంటంటే, స్కూల్లో ఉపాధ్యాయులు చక్కగా చదువు చెబుతున్నారా లేదా పరీక్షించుకోవాలి, అంటే చూసుకోవాలి ఒకటి, నెంబర్ వన్. నెంబర్ టూ, వాళ్ళ అన్నం చక్కగా వడ్ వంతున్నారా, వడ్డిస్తున్నారా, వారికి డబ్బులు వస్తున్నాయా చూసుకోవడం రెండోది అనుకుందాం. ఇక అసలు విద్యా కమిటీ చైర్మన్ బాధ్యత ఏందో నాకు తెలియలేదు. చదువు పిల్లలకు చక్కగా అందుతుందా లేదా, ఉపాధ్యాయులు చక్కగా స్కూల్కి వస్తున్నారా లేదా, ఇవన్నీ చూసుకోవాలి అని అనుకుంటున్నా. కానీ ఈ మూడు కూడా ఈ విద్యార్థి కమిటీ చైర్మన్లకు ఏది కూడా పని నడవదు. ఉపాధ్యాయుని అడిగే హక్కు లేదు, ఒకవేళ అడిగినా అది నడవదు. ఒకవేళ మనం గట్టిగా ప్రశ్నించినచో ఈ ఊరు కాకపోతే ఇంకో ఊరు, మీరేంది మళ్ళీ మళ్ళీ మమ్మల్ని ఫోర్స్ చేయడం, అడిగేవాడు లేక ఉన్నారు. అడుగుతున్నారు తల్లిదండ్రులు చాలామంది అడుగుతున్నారు, పోతున్నారు, వస్తున్నారు. కానీ వారి వారి మాటలు వీళ్ళకి అసలే పట్టవు. ఎందుకంటే వీరి జాబ్ ఎలాగో పోదు, వీరి జాబ్ పోదు, ఈ ఊరు కాకపోతే ఇంకో ఊరు అన్న ఉపాధ్యాయులు కూడా ఎంతోమంది ఉన్నారు. మరి నేను పరీక్షించిన కాడికి, నేను చూసుకున్న కాడికి, సరే అందరు ఉపాధ్యాయుని అనట్లేదు, కొంతమంది సమయానికి వస్తున్నారు, తక్కువ సెలవులు వినియోగించుకుంటున్నారు, ఉపాధ్యాయ పిల్లలకు సరైన న్యాయం చేసే ఉపాధ్యాయులు కూడా ఉన్నారు.
ఈ విద్యా కమిటీ చైర్మన్కు సార్ను గట్టిగా అడగడానికి అవకాశం లేదు. అడిగితే చెప్తున్నాం పో అంటారు. ఏముండదు, పేరుకి విద్యా కమిటీ చైర్మన్ అంతే. ఆడ ఏముండదు, ప్రశ్నించే హక్కు ఉండదు, ప్రశ్నించే బాధ్యతలు ఉండవు. ఒకవేళ ప్రశ్నించే అది తూతూ మంత్రం, తుమ్మకాయ మంత్రం. ఇక ఇక ఉపాధ్యాయులు సమయానికి అస్సలు రారండి. నేను నిజం చెప్తున్నా, మీరేమని అనుకోండి, సమయానికి రారు. వచ్చిన వారి కాలక్షేపం వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ విధి విధానాలు వాళ్ళు చూసుకుంటారు. నేను ఇలా ఎన్నోసార్లు ఎంతోమంది సార్లను ప్రశ్నించి ప్రశ్నించి అలసి సొలసి ఇప్పుడు ప్రశ్నించడమే మానేసి ఎప్పుడు చైర్మన్ పదవి పోతుందిరా దేవుడా తొందరగా అనుకుంటున్నా. ఎన్నిసార్లు చెప్తామండి, చెప్తాం, ఎన్నో చెప్తాం. ఆ గవర్నమెంట్ ఎన్నో పనులు వాళ్ళకి అప్ప చెప్తుంది. ఆడ అటెండర్ ఉండరు, ఆ పనులు వాళ్ళే చేసుకోవాలి, ఆ బ్యాంకుల చుట్టూ తిరగాలి, ఇంకేదో మీటింగ్లు అంటారు. ఎన్నడూ పూర్తిగా ఏ కొద్ది రోజులు అందరూ ఫుల్ స్టాఫ్ వచ్చేది, ఇక మిగతా స్టాఫ్ ఎప్పుడు సరిగ్గానే ఉండరు. అదండి ప్రభుత్వ పాఠశాల పరిస్థితి. ఇక విద్యా కమిటీ చైర్మన్ అంటే వాడు జెండా ఇట్లా కూర్చోవాలి, వెళ్ళిపోవాలి. మనకు జీతం ఉండదు, మనకు బాధ్యత ఉండదు. వచ్చిన సంతకం సంతకం మీద వాళ్ళు ఏదైనా సంతకం ఉంటే దాని మీద పెట్టి సంతకం పెట్టుకోవాలి. ఈ విద్యా కమిటీ చైర్మన్ అవసరం కూడా రద్దు చేసి, ఒకవేళ రద్దు చేయకపోతే వారికి మరింత హక్కులను ప్రసాదించి వారికి మరింత గౌరవవేతనం కూడా ఇస్తే బాగుంటుందని నేను సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.